ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ఎస్సీ కమిషనర్గా నియమితులై విజయవాడ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళుతున్న కొత్తపల్లి శామ్యూల్ జవహర్కు హనుమాన్ జంక్షన్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం అభయాంజనేయ స్వామిని దర్శించుకుని పూజా కార్యక్రమం నిర్వహించుకుని మీడియాతో మాట్లాడి భారీ ర్యాలీగా హనుమాన్ జంక్షన్ నుండి విజయవాడ బయలుదేరి వెళ్లారు.
అన్నయ్య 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 అన్నయ్య.
ఓం హరి ఓం.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి.
ఓకే
ఈ రాష్ట్ర అభివృద్ధి వివక్షత లేని సమ సమాజ నిర్మాణం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. ఆ ఆకాంక్ష నెరవేర్చడం కోసం నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో వివక్షత లేని సమాజాన్ని ఏర్పాటు చేయటం, అభివృద్ధి గల దళిత కుటుంబాలని అభివృద్ధి పదంలో నిలపడం అనేది మా ముందున్నటువంటి సవాల్. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ విధానం ద్వారా ప్రతి దళిత కుటుంబం కూడా అభ్యున్నతి రావటం, అభివృద్ధి చెందటం, వివక్షత లేకుండా బ్రతకడం అనేది మా లక్ష్యం.
సార్, గతంలో దళితుల పైన ఎక్కువ దాడులు జరిగినాయి గతంలో కూడా.
అవన్నీ తిరగదోడతాం. పోలీసులు కూడా ఎవ్వరిని వదిలిపెట్టడం. ఉదాసీనంగా వ్యవహరించినటువంటి పోలీసులు ఆ రోజు ఎవరైతే ఉన్నారో, సుబ్రహ్మణ్యం మర్డర్ కేసు కానీ, శిరోముండనాలు కానీ, డాక్టర్ సుధాకర్ కానీ, డాక్టర్ అనితారాణి గారు కానీ అన్ని తిరగదోడటం జరుగుతుంది. అన్నిటి మీద చర్యలు ఉంటాయి.
సార్, గతంలో ఎస్సీ ఎస్సీలకి అదే లోన్ లేకుండా ఏం లేకుండా చేశారు కదా ప్రభుత్వం. ఇప్పుడు ప్రజెంట్ అయితే
ఇప్పుడు ఏదైతే S C sub plan S C sub plan నిధులు ఎస్సీలకే ఖర్చు పెడతారు.
corporation లోన్ల గురించి
ఎస్సీ సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని నెరవేర్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
సార్, ఎస్సీలకు వచ్చే ఎస్సీ అదే లోన్లు తప్పుదోవ పట్టే అవకాశాలు కూడా ఉన్నాయని.
ఈ ప్రభుత్వంలో అలాంటి జరగవు, జరగకూడదని కోరుకున్నాం. రైట్.
ఓకే.